ఇటీవలే ఛార్జ్ తీసుకున్నటువంటి సోదరులు రూప్ కుమార్ యాదవ్ గారికి, వేదిక పైన ఉన్నటువంటి ధనంజయ రెడ్డి గారు, అలాగే ఆత్మకూరు నియోజకవర్గ ప్రధాన పరిశీలకులుగా ఉన్నటువంటి శ్రీ విజయరామరెడ్డి గారు, గిరినాయుడు గారు, సోమశిల చైర్మన్ అయినటువంటి కేశవ్ చౌదరి గారు, ఒకవైపున పార్టీ నాయకులు, అలాగే మరొక వైపున నూతనంగా పార్టీకి ఎంపిక చేయబడ్డటువంటి ప్రధానమైన వ్యక్తులు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర కార్పొరేషన్లకే డైరెక్టర్లుగా విచ్చేసినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి మిత్రులకు, మహిళలకు, పెద్దలకు, మీడియా ప్రతినిధులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం మేము ఏర్పాటు చేసుకోవడం ఈ యొక్క కార్యక్రమంలో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చెప్పండి, వాళ్ళు మీరు పోయి చెప్ప మళ్ళీ. కాబట్టి ఈరోజు బీద రవిచంద్ర యాదవ్ గారిని కార్యక్రమానికి నిన్ననే వారు నేను ఇక్కడికి వచ్చిన వెంటనే కలిశారు. వాస్తవానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం, మీరు రావాలి అని అడిగితే ముందుగా నేను కలవాలి అని ఆయన రావడం, మరి వెంకటేశ్వర రెడ్డి, అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు ఫోన్ చేయడం, ఇవన్నీ జరిగాయి. కానీ ఇవాళ చాలా సంతోషమైనటువంటి సమయం. జిల్లా యంత్రాంగం, పార్టీ యంత్రాంగం అంతా ఎంతో అనుభవంతో కూడుకున్నటువంటి పార్టీ యంత్రాంగం. అలాగే ఆయనతోటి కలిసి పనిచేయడానికి 39 మందిని ఎంపిక చేస్తే 39-40 మంది కూడా ఈరోజు పూర్తిగా శ్రద్ధతో పార్టీ కోసం నిరంతరం పనిచేస్తూ పార్టీ యొక్క ప్రయోజనం కోసం, అలాగే పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి పెద్దలు రాష్ట్ర జాతీయ అధ్యక్షులైనటువంటి నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువగళం నాయకులు ఈనాటి జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు, వాళ్ళిద్దరికీ వెన్నుదన్నుగా నిలబడి ఈ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయడమే కాదు, రాష్ట్ర అభివృద్ధి సంక్షేమంలో కూడా అందరం తోడుగా కలిసి నడిపించడానికి ఒక శక్తివంతమైనటువంటి కమిటీని మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పల్లా శ్రీనివాసరావు గారు అందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత బహుశా ఏ జిల్లాలో కూడా ఇంత పటిష్టవంతమైన నాయకత్వం, అనుభవం కలిగిన నాయకత్వం, క్రియాశీలకంగా పనిచేయగలిగిన నాయకత్వం ఉండదేమో. అంత పటిష్టవంతమైన నాయకత్వం ఇవాళ నెల్లూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. అందుకని ఒకసారి అందరం పరిచయం చేసుకోవాలి, వారందరూ కూడా మనతో కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో మనల్ని ముందుకు నడిపించేటువంటి నాయకత్వంతో మనం కూడా మమేకం అవుదామని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రవిచంద్ర గురించి మనం ఎవరం పెద్దగా ఒకరికొకరం చెప్పుకునేది కాదు. అట్లే వెంకటేశ్వర రెడ్డి గురించి కూడా నిరంతరం పార్టీ కార్యాలయం తాళం తీస్తే వెంకటేశ్వర రెడ్డి కనబడతాడు అక్కడ. అటువంటి నిరంతరం పార్టీలో శ్రమించాడు, కష్టపడ్డాడు, ఉన్నతమైన పదవులు అలంకరించాల్సినటువంటి అర్హత కలిగిన వ్యక్తి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన సేవలు గుర్తించి నెల్లూరు జిల్లాకి ఇంకా నువ్వు పార్టీ సేవ చేయాలని ఆయన్ని మన మధ్య పెట్టాడు. అలాగే రూప్ కుమార్ యాదవ్ గారు, రూప్ కుమార్ గారు బహుశా అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికీ కలిసిన వ్యక్తి కూడా. స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పటి నుంచి రూప్ కుమార్ ఆయనతోటి కలిసి ఆయన సాహచర్యంలో నడిచి ఇవాళ ఉన్నత శిఖరాలకెక్కి ఈ నగరానికే మేయర్ అయ్యేటువంటి కార్యక్రమంలో ఆయన ముందుకు రావడం, భగవంతుడు ఆయన్ని ఆశీర్వదించడం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా ఆయనతోటి కలిసి ఉండడం అనేటువంటిది ఇవాళ ఇదొక అదృష్టం. ఇటువంటి నాయకులందరూ ఇవాళ ఈ వేదిక మీద ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ మనవాళ్లే. ధనంజయ రెడ్డి గారు కానీ, విజయరామరెడ్డి గారు కానీ, గిరినాయుడు గారు కానీ, అలాగే కేశవ్ చౌదరి కానీ, జనార్దన్ నాయుడు గారు కానీ, అలాగే సుబ్బరాయులు కానీ, వీళ్ళందరూ ఇవాళ ఉన్నత పదవుల్లోకి వచ్చి ఉన్నత స్థాయిలో ఉన్నారు అని అంటే దీనికంతా కారణం ఒక్కటే, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చూపినటువంటి చొరవ, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు తీసుకున్న నిర్ణయం, 1982లో చేసినటువంటి ప్రతిజ్ఞ, 83లో ప్రభుత్వంలోకి వచ్చి ప్రజాసేవకు అంకితమైనటువంటి మహద్భాగ్యం ఆనాడు ఆ మహనీయుడు తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, సామాన్యులకి కల్పించినటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రం విడిపోయినప్పటికీ గ్రామ స్థాయిలో ప్రతి కుటుంబంలో వేలూనుకున్న పార్టీ ఏదైనా ఉంది అని అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీయే. ఒకప్పుడు ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ జాతీయ పార్టీగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి సాహచర్యంతో, పల్లా శ్రీనివాసరావు గారి యొక్క కార్యదక్షతతో ఈనాడు మన పార్టీ బలోపేతమైంది. ఇవాళ జాతీయ పార్టీలు కూడా తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వైపు, యువగళం నాయకుడైనటువంటి లోకేష్ బాబు జిల్లా పార్టీ నాయకత్వానికి కూడా ఆ మూడు మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మహజర్ సమర్పించడానికి వాళ్ళందరూ వచ్చారు. కాబట్టి మిమ్మల్ని కూడా కలిసి వెళ్తారు. ఈ సందర్భంలో ప్రత్యేకంగా నేను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఇవాళ నగర మేయర్గా వచ్చినటువంటి సోదరులు రూప్ కుమార్ యాదవ్ గారిని వారిని వారి సందేశం ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాను.